Kothagudem పట్టణ ప్రజలకు త్రాగునీటి శాశ్వత పరిష్కారం కోసం అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద నిధుల ద్వారా మంచినీటి సరఫరా అభివృద్ధి పథకంతో పాటు kothagudem జిల్లా పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. Kothagudem పోస్టాఫీస్ సెంటర్లో ఏర్పాటు చేసిన సభా వేదిక పై నుండి రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, kothagudem శాసనసభ్యులు కూనము కూనంనేని సాంబశివరావు తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర ప్రజల కోసం నూతనంగా అవలంబిస్తున్న పలు సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం ప్రసంగించారు.
నుంచి నాగేశ్వర దగ్గర నుంచి మొదలై దాంతో ఇక్కడ కూడా నీళ్లు ఉండదు. ఇంకా సెయింట్ మేరీస్ దగ్గర ఒక చోట, అదేవిధంగా మన రామవరం దగ్గర ఒక చోట, మురేడు మన శ్రీనగర్ దగ్గర ఒక చోట, ఇవన్నీ ఉన్నాయి. ఈ మధ్య వాళ్ళని నేషనల్ హైవే వాళ్ళని కూడా పిలిచాం, త్వరితగతిన ఆ ప్రాబ్లం లేకుండా చేస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి మురుగు నీళ్లు లేకుండా, అదేవిధంగా మన అండర్ బ్రిడ్జ్ ఉంది, రైల్వే అండర్ బ్రిడ్జ్, దానికి కూడా ఒక డ్రైన్ ఏర్పాటు చేయడానికి వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళు ప్లాన్ చేశారు ఒక ఆరు కోట్లతో. అది చేస్తే నీళ్లు నిలబడవు అక్కడ. అది కూడా నేను మరలా తీరిగ్గా ఉన్నప్పుడు కోమటిరెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి విషయాలను కూడా చెప్తాను. మనం మనుషులు అన్నాక జబ్బులు ఎలా వస్తాయో, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఒకసారి ఆవేశపడకండి. ఉన్న దానిలో బెస్ట్ ప్రభుత్వం ఇవాళ మనకు ఉంది. అంతా యువకులతో కూడినటువంటి ప్రభుత్వం ఇది. మన ముఖ్యమంత్రి గారు కూడా యువకుడు, ప్రజల నుంచి వచ్చినవాడు. అలాగే మన కోమటిరెడ్డి గారు కూడా నిరంతరం కమ్యూ అది నల్గొండ జిల్లా అంటే కమ్యూనిస్టుల జిల్లా అది, ఆ పోరాటాన్ని తట్టుకుని నిలబడ్డారు. ఇక తుమ్మల గారు అయితే మొత్తం రెండు రాష్ట్రాల్లో ఎక్కువ సంవత్సరాలు మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు మీకు చెప్పే పని లేదు, నాకంటే కూడా kothagudemలో మీ అందరితో ఎక్కువ అనుబంధం సంపాదించుకున్నారు ఆయన. ఇక భట్టి గారు ఒక అపర మేధావి, ఉత్తముడు, మంచి వ్యక్తి. ఏ చిన్నవాడు చెప్పినా సరే చక్కగా ఆలకించి.
ఈరోజు దాదాపు ఇది నూట ఇరవై ఐదు కోట్లు, అది ఒక నాలుగు కోట్లు, దాదాపు నూట ముప్పై కోట్లు, nearing about hundred and thirty crores, ఒక వంద ముప్పై కోట్ల రూపాయలతో kothagudem పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. ఇది నిజంగా చాలా గొప్ప విషయం. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది. హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్తో ఈరోజు, అంటే ఇది ఈ మంచినీటికి సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు కోట్లతో భూమి పూజ చేసుకుంటున్నప్పుడు మరి గతంలో పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు, ప్రజలకు కూడా చెప్పారు. మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో kothagudem పట్టణంలో దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు జనాభా ఇవాళ నీళ్లు ఇచ్చుకోవాల్సిన, అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా.